Hi friends, junior N T R Koratala Siva వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న లేటెస్ట్ చిత్రం Devara. ఈ చిత్రం వీరిద్దరు కాంబినేషన్లో రెండవ చిత్రం. ఈ నెల ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. అంతా ఓకే అనమాట. అంటే అంతా ఓకే అంటే ఈ మూవీ యొక్క ప్రమోషన్ కోసం రిలీజ్ చేసిన పోస్టర్ నుంచి ట్రైలర్ వరకు అన్నీ కూడా ఆడియన్స్ని అయితే బాగా కట్టుకుంది. గ్లిమ్స్ కానీ సాంగ్స్ కానీ రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా ఆడియన్స్ని బాగా కట్టుకుంది. అంతా ఓకే అనమాట. కానీ ఒక్క భయం అయితే వెంటాడుతూ ఉంది. ఆ భయం ఏంటి అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, జక్కన్న అంటే రాజమౌళి డైరెక్షన్ వహించిన తర్వాత సదరు హీరో అంటే రాజమౌళి డైరెక్షన్ నటించిన హీరోకి మంచి హిట్ వస్తుంది కదా, ఆ హీరో తన యొక్క నెక్స్ట్ సినిమాలో నటిస్తే ఆ సినిమా ఫ్లాప్ అవుతుంది అనమాట. ఈ సెంటిమెంటు రాజమౌళి యొక్క మొదటి చిత్రమైన స్టూడెంట్ నెంబర్ వన్ కానించి త్రిబుల్ ఆర్ వరకు కూడా కొనసాగుతుంది అనమాట. అంటే ntr వరకు రాలేదు త్రిబుల్ ఆర్ మూవీ. రామ్ చరణ్కి త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత ఆచార్య మూవీలో నటిస్తే ఆ చిత్రం కూడా డిజాస్టర్ అయిందనమాట. అంటే త్రిబుల్ ఆర్ వరకు అయితే ఆ సెంటిమెంట్, ఆ బ్యాడ్ సెంటిమెంట్ అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఆ ఒక్క బ్యాడ్ సెంటిమెంటే Devara మూవీకి కాస్త భయం కలిగిస్తుంది అనమాట. స్టూడెంట్ నెంబర్ వన్ తర్వాత ntr నటించిన సుబ్బు చిత్రం ఫ్లాప్ అయింది. అలాగే సింహాద్రి తర్వాత ఆంధ్ర వాళ్ళు అనుకుంటాను, ఆ తర్వాత యమదొంగ యమదొంగ తర్వాత కూడా ఫ్లాప్ అయిందనమాట ntr సినిమాలు. అలాగే ప్రభాస్ విషయానికి వస్తే ఛత్రపతి తర్వాత ఫ్లాపు, అలాగే బాహుబలి సిరీస్ తర్వాత సాహో ఫ్లాపు. ఇక రామ్ చరణ్ విషయానికి వస్తే మగధీర చిత్రం తర్వాత ఆరెంజ్ మూవీ అనుకుంటాను, ఆ సినిమా ఫ్లాప్ అనమాట. విక్రమార్కుడు సినిమా తర్వాత కూడా రవితేజకి ఫ్లాప్ వచ్చింది. ఇప్పుడు త్రిబుల్ ఆర్లో మల్టీ స్టారర్గా నటించారు కదా రామ్ చరణ్, ntr. త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటించిన చిత్రం ఆచార్య. ఆ సినిమా అంటే జక్కన్న బ్యాడ్ సెంటిమెంట్ కొనసాగిందనమాట ఆ సినిమా వరకు కూడా. ఇప్పుడు త్రిబుల్ ఆర్ తర్వాత ntr నటించిన చిత్రం Devara. ఆచార్య మూవీకి koratala siva డైరెక్టర్, ఇప్పుడు Devara సినిమాకు కూడా కొరటాల శివే డైరెక్టర్ అనమాట. మరి ఆ బ్యాడ్ సెంటిమెంట్ అనేది కొనసాగుతుంది. ఆ బ్యాడ్ సెంటిమెంట్ని ntr బ్రేక్ చేస్తారా లేదా అనేది చూడాలి. ఈ మూవీ యొక్క ప్రమోషన్లో భాగంగా రిలీజ్ అయిన ప్రతిదీ కూడా ఎక్సలెంట్ కదా ఫ్రెండ్స్. ఈ యొక్క బ్యాడ్ సెంటిమెంటే వెంటాడుతూ ఉంది. మరి చూడాలి ఆ బ్యాడ్ జక్కన్న యొక్క బ్యాడ్ సెంటిమెంట్ను ntr క్రాస్ చేస్తారా లేదా అనేది. Devara movie రెండు పార్ట్లుగా రిలీజ్ కాబోతుంటే మొదటి పార్ట్ వచ్చేసి ఈ నెల ఇరవై ఆరున రిలీజ్ కాబోతుంది. janhvi kapoor హీరోయిన్గా నటిస్తూ ఉంటే saif ali khan మెయిన్ విలన్గా నటిస్తున్నారు. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం Devara మూవీపై ఉన్న హైప్ను బట్టి జక్కన్న యొక్క బ్యాడ్ సెంటిమెంట్ను ntr బ్రేక్ చేస్తారా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.